ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేసినట్లు వైఎస్ఆర్సీపీ నేత పూనూరు గౌతమ్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన క్రమంలో నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా లేఖ ప్రభుత్వానికి అందజేసినట్లు పేర్కొన్నారు. తమ హయాంలో నష్టాల్లో ఉన్న ఫైబర్ నెట్ను లాభాల బాటలో పయనింపజేసి గణనీయమైన అభివృద్ధిని సాధించినట్లు తెలియజేశారు. ఫైబర్ నెట్ కార్యాలయానికి సంబంధించిన ఫైల్స్ ను ప్రభుత్వానికి అందజేసి కార్యాలయానికి తాళాలు వేసి అప్పగించినట్లు పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం అధికారంలోకి రానున్న క్రమంలో గత ప్రభుత్వంలో వివిధ విభాగాలలో పదవులు చేపట్టిన వ్యక్తులు ఆయా పదవులకు రాజీనామాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో 2021 జనవరిలో ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి ఆ పదవికి రాజీనామా చేసినట్లు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వెల్లడించారు. విజయవాడలో జరిగిన ఈ సమావేశంలో గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఫైబర్ అభివృద్ధి కోసం చేపట్టిన కార్యక్రమాలను మీడియాతో పంచుకున్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ ప్రతి నెల 10 నుంచి 15 కోట్ల రూపాయల నష్టాల బాటలో ఉన్నట్లు గుర్తు చేశారు. ఆ ఆర్థిక పరిస్థితుల నుండి ప్రతి నెల 2.5 కోట్ల మేర నష్ట నివారణని భరించేలాగా గ్రిడ్ను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. ఇండియాలోనే ఫైబర్ నెట్ ద్వారా క్రిస్టల్ క్లియర్ పిక్చర్ వచ్చేలా కృషి చేయడంతో పాటు దానికి సంబంధించిన పేటెంట్ కూడా పొందడం జరిగిందని గుర్తు చేశారు. ప్రజలకు సరసమైన ధరలకు cable TV net, phone connectivity అందించే క్రమంలో 190 రూపాయలకే 30 ఎంబీబీఎస్ స్పీడుతో నెట్ అందించడం జరిగిందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కేబుల్ టీవీ రంగంలో వస్తున్న విప్లవాత్మకమైన విధానాలతో ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా సినిమాలను కూడా ప్రచారం చేసేలా సిద్ధం చేశామన్నారు. ఫస్ట్ డే ఫస్ట్ షోకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 7 లక్షల కనెక్టివిటీ కలిగిన ఫైబర్ నెట్ ప్రజలకు చేరువ చేయడంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విజయం సాధించినట్లు తెలియజేశారు. రానున్న ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ ఫైబర్ గ్రిడ్ను అభివృద్ధి పదంలో నడిపించి ప్రజలకు మెరుగైన ప్రసారాలను అందజేస్తుందని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. నూతన ప్రభుత్వానికి తన రాజీనామా పత్రాన్ని అందజేయడంతో పాటు కార్యక్రమానికి సంబంధించిన ఫైల్ షాట్స్ను, తాళాలను అందజేసినట్లు వెల్లడించారు. ఇక ఏపీ ఫైబర్ నెట్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన సెంటర్లో 14,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా 7,000 కోట్ల ఆస్తులను దక్కించుకుంటున్నట్లు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించినట్లు ఈ సందర్భంగా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఫైబర్ కార్పొరేషన్ చైర్మన్గా రాజీనామా చేస్తున్నాననేటువంటి తెలియజేస్తున్నాం. నైతిక బాధ్యతని వహించి ప్రభుత్వం మారినటువంటి సందర్భంగా ఈ రాజీనామాని అందజేయటం జరుగుతూ ఉంది. దీనికి తోడు ఫైబర్ గ్రిడ్కి సంబంధించినంత వరకు కూడా గతంలో అనేక 10-15 కోట్ల రూపాయలు ప్రతి నెల నష్టం వచ్చేటువంటి రీతిలో గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా నష్టాలు వస్తూ ఉంటే ఆ నష్టాల బాట నుంచి దాన్ని తగ్గించడానికి, మినిమైజ్ చేయడానికి పూర్తి స్థాయి చర్యలు అనేటువంటి చేపట్టడం జరిగింది. నాకున్నంత వరకు, నా పరిజ్ఞానం అందినంత వరకు కూడా దాన్ని రమారమి ఒక 2-2.5 కోట్ల వరకు కూడా ఇప్పటికి ఇంకా కూడా లాస్ట్లో నడుస్తూ ఉంది. అయినప్పటికీ ఈ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకి ముంగటికి తీసుకెళ్ళాలి. ఏదైతే టీవీకి సంబంధించినటువంటి బొమ్మ ఈ భారతదేశంలోనే ఏ ఒక్కరికి లేనటువంటి పద్ధతిలో నెట్ ద్వారా, ఫైబర్ ద్వారా నెట్ కంటే స్పీడ్గా వచ్చేటువంటి పద్ధతిలో క్రిస్టల్ క్లియర్గా థియేటర్లో చూసేటువంటి బొమ్మ ఏదైతే ఉంటుందో ఆ రకంగా వచ్చేటట్టుగా దీన్ని తీర్చిదిద్దటం జరిగింది. దీనికి పేటెంట్ హక్కులను కూడా సాధించడం జరిగింది. నేను 2021 జనవరి నాడు ఈ పోస్టులోకి రావటం జరిగింది. దాని తర్వాత పేటెంట్ హక్కును కూడా ఈ భారతదేశంలో ఎవరైనా త్రిబుల్ ప్లే సర్వీస్ పెట్టాలంటే మా యొక్క పర్మిషన్ తీసుకోవాలనేటువంటి ఒక ఆర్డర్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావటం అనేటువంటి జరిగింది. ఇది కాకుండా నెట్ అనేటువంటిది ఈ రోజున ప్రజానీకానికి చాలా అవసరమైనటువంటిది. దాన్ని సరసమైనటువంటి ధరకి ప్రజానీకానికి అందజేయాలని 190 రూపాయలకే మాత్రమే దీన్ని 30 MBPSని ప్రజానీకానికి అందజేయటానికి బాక్సెస్ అన్నింటినీ కూడా ఫ్రీగా ఇవ్వటానికి కూడా మేము ఏర్పాటు చేయటం అనేటువంటి జరిగింది. దీనికి తోడు OTT platform అనేటువంటి దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని ఏర్పాటు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకోవటం కూడా జరిగింది. ఇది కాకుండా ఫస్ట్ డే ఫస్ట్ సినిమా అనేటువంటి దాంతో ఏ రోజైతే థియేటర్లో రిలీజ్ అయ్యేటువంటి సినిమా ఉంటుందో ఆ సినిమాని ఫైబర్ నెట్లో చూపించేటువంటి పద్ధతిలో మొత్తం ఉన్నటువంటి 7 లక్షల కనెక్టివిటీకి అందరికీ కూడా అందాలని మేము దీన్ని తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ఈ ఫైబర్ని సంబంధించినంత వరకు కూడా టీవీ రంగానికి సంబంధించినంత వరకు ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది, ప్రజానీకానికి మంచి జరిగేటువంటిది. ముఖ్యంగా కనుక త్రిబుల్ ప్లేకి సంబంధించినటువంటి బాక్సెస్ కనుక ప్రభుత్వం కనుక అందజేసేటట్టుగైతే ఇంతకంటే గొప్ప అవకాశం మరొకటి ఉండదు అనేటువంటి కూడా చెప్తున్నాం. గతంలో ఈ రోజున మేము ఉన్నటువంటి సందర్భంలో కూడా దీన్ని వెచ్చించి 4,000 కోట్లు పెట్టి వెచ్చించి బాక్సెస్ పర్చేజ్ చేసేటువంటి పరిస్థితి లేకపోవటం వలన దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఎవరైతే ఉంటారో బాక్సెస్ తయారు చేసేటువంటి మ్యానుఫ్యాక్చరర్స్ని డైరెక్ట్గా వచ్చి అవి టేబుల్ మీద పెట్టుకుంటే క్యాష్ అండ్ క్యారీ మోడల్లో తీసుకువెళ్ళటానికి గాను ఒక తీర్మానం కూడా చేయటం అనేటువంటి జరిగింది. కొంతవరకు సఫలీకృతం అయ్యాం కానీ పూర్తి స్థాయిలో అవ్వలేదు అనేది కూడా చెప్పాలి. ఎందుకంటే బాక్స్ కనుక ఫ్రీగా ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా వస్తుంది. అది 350 రూపాయలు వసూలు చేసినా కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. కారణం దాంట్లో నెట్ కూడా ఉంటుంది కాబట్టి, ఫోన్ కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి. ఈ తరుణంలో ఇవన్నీ ఉన్నాయి. ఈ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా దీనిని మరింత బలోపేతం చేసి ఈ కార్పొరేషన్కి మరింత అండగా నిలబడి చేసినట్లయితే ప్రజానీకానికి వినోదాన్ని ఇవ్వటమే కాకుండా ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూరేటువంటి పద్ధతి కూడా ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. అదే తరహాలో నేను ఈ రోజున ఈ రాజీనామా పత్రాన్ని ఇవ్వటం అనేటువంటి కూడా జరిగింది. నిన్న ఇవ్వటం అనేటువంటి జరిగింది. దీన్ని ఆమోదం కూడా చేయమని కూడా చెప్పున్నాం. మొత్తం దానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి మేమంతా తాళా వేసి వాళ్ళకి అందజేయడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ దీనికి సంబంధించినంత వరకు కూడా ఫైబర్ నెట్కి సంబంధించి భవిష్యత్తులో కూడా మంచి జరగాలి, మంచిగా దీనిపైన శ్రద్ధ వహించితే బాగుంటుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు మీడియాకి సంబంధించినటువంటిదే ఈ డిపార్ట్మెంట్ కాబట్టి మాతో పాటు కలిసికట్టుగా ఎప్పుడైనా కానీ ఎప్పుడు పిలిచినా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సహకారం చెప్పిన వెంటనే అన్నిటి కూడా పలానాది చేస్తామని అంటే ప్రతి దానిలో కూడా దానికి నో అని చెప్పకుండా ఆయన అన్నీ కూడా చేయటం అనేది జరిగింది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఒకటే తప్ప తతిమా అన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ రావటం జరిగింది. చివరిలో కూడా దీనికి సంబంధించినంత వరకు కూడా ఏదైనా అవసరాలు ఉన్నట్లయితే దాని అవసరాలకు అనుగుణంగా తీసుకోమని సీసీ కెమెరాలు ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, ఈ రాష్ట్రంలో ఏ కూడల్లో ఏమి జరిగినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా నిఘా సంస్థలాగా ఈ సీసీ కెమెరాలని ఏర్పాటు చేసి ఆ సంస్థను కూడా మనకి ఇవ్వటం వలన 7,000 కోట్ల రూపాయల పైచిలకు ఆస్తులు ఈ సంస్థకి దక్కినాయి అనేటువంటి కూడా చెప్పాలి. ఇది నాకు తెలిసినంత మటుకు 14,000 పైచిలకు ఈ కెమెరాస్ అన్నింటినీ కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. దీనికి తోడు ప్రతి కలెక్టర్ ఆఫీసులోనూ కూడా ఈ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది దానికి ఒక రూమ్ ఒకటి, ఒక బిల్డింగ్ ఒకటి తయారు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆల్రెడీ కొన్ని చోట్ల ఉంది, కొన్ని తయారు చేయడం జరుగుతుంది. వీటిల్లో ఎక్కడ ఏ ప్రాంతంలో ఏది జరిగినప్పటికీ కూడా ఆ నిఘా సంస్థ అక్కడ కనుక పోలీస్ డిపార్ట్మెంట్తో అనుసంధానమై దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటానికి కూడా ఉపయోగపడేటువంటి పద్ధతిలో దీన్ని తీసుకోవడం అనేది కూడా జరిగిందని కూడా చెప్తున్నాం. ఆ అడ్రసబుల్ సిస్టమ్ అనేటువంటిది ఓన్లీ ఏపీ ఫైబర్లో ఉంటుంది. ఏ ఒక్క మనిషి అయినా ఈ సపోజ్ ఈ ఛానల్స్ అన్నింటినీ కూడా ఎంతమంది మనుషులు ఏ రకంగా ఎంతసేపు చూస్తున్నారు అనేటువంటి చెప్పగలిగినటువంటి ఏకైక సంస్థ ఏపీఎస్ఎఫ్ఎల్ అని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు రేటింగ్లు ఇస్తూ ఉంటారు మీ అందరికీ, పలానా ఛానల్కి ఇంత రేటింగ్ వచ్చిందని. అలాగే ఈ 7 లక్షల మంది కనెక్టివిటీకి సంబంధించి ఎంతమంది చూస్తున్నారు, ఏ టీవీని ఎంతసేపు చూస్తున్నారు, ఎన్ని గంటల పాటు చూస్తున్నారు అనేటువంటి కూడా ఆ క్యాలిక్యులేషన్ కూడా ఇవ్వగలిగినటువంటిది ఏకైక సంస్థ ఏపీఎస్ఎఫ్ఎల్ అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మీడియా మిత్రులు మీరందరూ అందించినటువంటి సహాయ సహకారాలన్నిటికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గతంలో ఎండీ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయటం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఇవేమన్నా కనుక ఇప్పుడేమన్నా జరిగినటువంటి వాటిల్లో ఆఫీస్లో ఫైల్స్ ఏమన్నా గందరగోళం అవుతాయని ముందు జాగ్రత్త చర్యగా గవర్నర్ గారి ఆదేశాల ప్రకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిందనేటువంటి చెప్పడం కూడా జరిగింది. ఏముంటాయి దానిలో ఎంత పెద్దది ఉండదు కాబట్టి. ఇవాళ నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఆయన్ని సెలవు మీద ఉంచినట్టుగా అన్నట్టుగా తెలుస్తుంది, కరెక్ట్గా తెలియదు. కానీ యువరాజ్ గారు వచ్చి ఆ ఆఫీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. యువరాజ్ గారు అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చి ఆ ఆఫీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఛార్జ్ కూడా తీసేసుకున్నాడు అనేటువంటి కూడా తెలుస్తూ ఉందండి. యాక్చువల్గా చైర్మన్గా మాకు ఎగ్జిక్యూటివ్ పవర్స్ లేవు. రెండోది ఈవెన్ ఫైల్ చదవటానికి కూడా ఆస్కారం లేనటువంటి పద్ధతి. Because నేను appointed chairman, principal secretary cadre అయినప్పటికీ కూడా ఆ ఫైల్ ఈ ఫైల్ కూడా చదవటానికి వీల్లేనటువంటి దానిలో ఉన్నది. ఆ ఈ ఫైల్ కోడ్ కూడా మనకి ఇవ్వరు. నేను అనేకసార్లు లెటర్ల మీద లెటర్లు పెట్టినా కానీ కూడా you have no right to see the file అని చెప్పడం జరిగింది. My duty is only to తీర్మానాలు చేయటం వరకే, కలెక్టివ్ డెసిషన్ తీసుకుని తీర్మానం చేసి పంపించడం వరకే అనేది చెప్పున్నారు. ఇక అదే ప్రయత్నం మనం చేసాం. అది ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్నీ కూడా ఇవన్నీ తీర్మాన రూపంలో తీసుకొచ్చి ఈ ప్రజానీకానికి అందజేయడానికి చేశాను నేను వాడికి. ఇవన్నీ ఇది జనాలకి సంబంధించినవి కాబట్టి. దాడులు జరుగుతున్నాయి కొన్ని చోట్ల, వాటిపైన మరి జగన్ గారు కూడా స్పందించడం జరిగింది. గవర్నర్ గారిని కలిసిన సందర్భంలో కూడా ఆయన కూడా ఆశ్చర్యం వ్యక్తపరుస్తున్నాడు ఆ ఫోటోలు అవన్నీ చూసేపటికి. ఇమ్మీడియట్గా యాక్షన్లోకి వెళ్తామండి అని కూడా చెప్తున్నారు. వేచి చూడాలి ఏం జరుగుద్ది ఏంటనేది అని చెప్పేసి ప్రతీకార చర్యగా వైసీపీ పాల్గొంటుంది అనేది మాత్రం నేనైతే చెప్పను. అది ఇంత మటుకి అదేం లేదు. మరి వాళ్ళ డైరెక్షన్ ఏమన్నా ఉండి ఉంటుంది కాబట్టి ఆ డైరెక్షన్ ప్రకారంగా వాళ్ళు ఏమన్నా ఫాలో అవుతూ ఉండి ఉండొచ్చు. లేకపోతే కార్యకర్తలు అధినాయకుడు చెప్పకుండా చేయరు అనేటువంటిది ఒకటి ఉంటుంది.